అందరికీ అభినందనలు. ప్రభుత్వం TET వైపుకి చాలా వేగంగా ముందుకెళ్తుంది. మూడో తారీఖు అప్లికేషన్ లాస్ట్ డేట్ ముగుస్తుంది. ఇప్పుడు కూడా చాలామంది అప్లై చేసుకోకుండా ఉండే వాళ్ళందరూ కూడా నా సూచన ఏంటంటే, ఎన్ని మార్కులు పెరిగినా పెరిగినట్లే, మీ టార్గెట్ మొత్తం DSC పైనే. అయితే ఈ సందర్భంలో DSC ప్రిపరేషన్, TET ప్రిపరేషన్ ఒకటే కదా. స్కూల్ అసిస్టెంట్లకు మాత్రమే కదా ఒక రెండు సబ్జెక్టు TELUGU, ఇంగ్లీష్ అనేది మారుతుంది. మిగతా అన్నీ కామన్గా ఉండేటటువంటి ఎస్జిటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా TET ఆపకుండా వెంటనే అప్లై చేయండి. ఎందుకంటే రెండు మార్కులు కలిసి వచ్చినా కూడా నీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ DSC మనం చూస్తే zero point two, zero point త్రీతో కూడా ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు మనకు కనిపిస్తారు. ఈ సందర్భంలో మీరు ఏ ఎంత అవకాశం ఉన్నా కూడా TET రాయడానికి ప్రయత్నం చేయండి. రెండో విషయానికి వచ్చినట్లయితే అప్లై చేసేయడంలో డిలీట్ ఆప్షన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అవసరం అనుకుంటేనే డిలీట్ ఆప్షన్లోకి వెళ్ళండి, లేకంటే మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంది. లాస్ట్ టైం అప్లై చేసిన తర్వాత ఏజ్ అయిపోయిన వాళ్ళు బాధపడద్దు, మీకు అవకాశం ఇచ్చేదానికి ప్రభుత్వం ముందుకు వేస్తుంది. చాలా ఖాళీలను గ్యాదర్ చేసుకోవడం, వాటన్నిటిని ఇవ్వడం అనేటటువంటిది కూడా మనం చాలా బాగా గమనిస్తున్నాం. ఇక్కడైతే మనం రెసిడెన్షియల్ బ్యాచ్లో ఆల్మోస్ట్ సీట్లు ఫిల్ అయినాయి. రోజుకి పదహారు పదిహేడు గంటలు టార్గెట్ ఇస్తున్నాం. మీరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా పదహారు పదిహేడు గంటలు టార్గెట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరున్నర ఏడు వరకు క్లాసులు అయిన తర్వాత వెళ్ళిపోతారు. రెసిడెన్షియల్ బ్యాచ్లో వాళ్ళు మాత్రమే అక్కడే ఉంటారు. బయటకు వెళ్ళిపోయే వాళ్ళకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు రాత్రి ఏడు గంటలకు వెళ్ళిపోతే ఉదయం ఎనిమిది గంటల వరకు మీరు క్లాస్కి వచ్చే వరకు కూడా రమారమగా పదమూడు గంటలు మీరు అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ టైంని బేస్ చేసుకోండి. అవసరమైతే Tirupati Sripragna studies app download చేసుకొని మనం పెట్టేటటువంటి ఇక్కడ రాసేటటువంటి అప్డేటెడ్ నోట్సులు, యాభై మార్కులు డైలీ టెస్టులు, నూట యాభై మార్కులు WEEKLY GRAND TESTలు ఉపయోగించుకోండి. TETని దృష్టిలో ఉంచుకుని DSC పైన ఫోకస్ చేస్తే TETలో ఖచ్చితంగా మార్కులు పెరుగుతాయి. మనం TET కోసమే చదవం కదా, మనం చదివే దేనికోసం చదువుతున్నాం? DSC కోసం చదువుతున్నాం. ఈ సందర్భంలో TETను వాడుకున్నప్పుడు మనకు మంచి ఫలితం వస్తుంది, దాంట్లో ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడున్న అవకాశాన్ని ఎంత చక్కగా మీరు కానీ ఉపయోగించుకోగలిగితే అంత అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. కాబట్టి ప్రభుత్వం ఇంక ఎట్టి పరిస్థితుల్లో మార్చదు, డేట్లు కూడా మారవు. TET ఎగ్జామ్లోగా ప్రిపరేషన్ పూర్తి చేసుకోండి. ఆ తర్వాత మీరు రివిజన్ టెస్టులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ప్రిపరేషన్ అనేటటువంటి దాన్ని కోచింగ్లు ఇంక్లూడ్ చేస్తున్నాం. ప్రతిరోజు యాభై మార్కులు DAILY TEST రాయాలంటే ఖచ్చితంగా చదవాల్సిందే కదా, చదవకపోతే మార్కులు రావు కదా, ర్యాంక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా. కాబట్టి చదువుతున్నారు. మీరు కూడా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఇరవై సంవత్సరాల తర్వాత ఇంత భారీ నోటిఫికేషన్ రాబోతుంది. ఎస్జిటి ఫర్ డిఎడ్ అవకాశంగా ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలదు. నువ్వు ఏ పని చేసినా కూడా కాస్త ఆపు దాన్ని. ఎందుకంటే ఇప్పుడు రోజులు చాలా కీలకమైనవి. ఇప్పుడు మనం చాలా మందిలో ఒక ఆలోచన ఉంది, నోటిఫికేషన్ డేట్ వచ్చినాక చదువుతాం, తర్వాత మాట్లాడదాం అనేటువంటి ఆలోచన కొద్దిగా ఆలోచన చేయండి. ఎందుకంటే నీ మైండ్ తీసుకున్న వెంటనే ప్రాసెస్ చేసి అది లాంగ్ టర్మ్ మెమరీలోకి పంపించి ఎగ్జామ్ హాల్లో ప్రజెంట్ చేయలేదు కదా. దానికి కూడా కొంత సమయం కావాలి కదా. ఎన్గ్రామ్స్ న్యూరోగ్రామ్స్ ఏర్పాటు చేసుకోవాలి కదా. మరి ఏ అవకాశం ఉండేటప్పుడు మీరు మాత్రం ఎందుకు మూడు నెలలు చదివేస్తా, నాలుగు నెలలు చదివేస్తా అనేది కుదరదు. ఇప్పటి నుంచి నువ్వు తీసుకున్నా కూడా డెబ్బై రోజులు ఉంది TETకి, గట్టిగా పట్టండి. ఆ తర్వాత రివిజన్ టెస్టులు రాయండి. ఇప్పటికే ఐదారు సార్లు నేను చదివిస్తున్నా, అది ఆ ప్యాటర్న్ ఫాలో అవ్వండి. పరీక్షలు రాయకుండా ఒక్కరోజు కూడా నువ్వు నిద్రపోవద్దు. ఇక్కడ ఉండే వాళ్ళకి నేను చెప్తుంటా, ముందు పరీక్షలు చదివి పరీక్షలు రాయడం ఒక మార్గం, లేకంటే డైలీ టెస్ట్ పేపర్ చేతికి ఇచ్చిన తర్వాత అయినా సరే మళ్ళీ దాన్ని చదివేసే నిద్రపోవాలి. అది నేను ఇచ్చేటటువంటి టార్గెట్. ఆ విధంగా మీరు కూడా పరీక్ష రాయాల్సిందే. అది ఆఫ్లైన్లో రాస్తే మీకు ఉపయోగం. సరే, పరిస్థితి లేదు, మీరు ఎక్కడో ఉన్నారు, రాలేని పరిస్థితి ఉంది తిరుపతికి, ఇప్పుడు ఏం చేస్తారు? ఆన్లైన్లోనే యాభై మార్కుల పరీక్ష రాయండి. అది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. అలా రాస్తూ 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 ఉన్నప్పుడు మీకే తెలియకుండా మీరు డైలీ టెస్ట్ని, WEEKLY GRAND TESTని చదివి అద్భుతం చేస్తారు. కాబట్టి TETని దృష్టిలో ఉంచుకుని చదవండి. తర్వాత వీడియోలో కలుస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Good luck.